'Cause without you, it's like the ocean. I'm drowning in every single wave. Yeah, without you, I've got no focus. I'm fighting to just get.
Hi friends, నమస్తే. అతి తక్కువ పెట్టుబడితోటి వ్యాపారం ఎవరైనా చేయాలనుకుంటే కేవలం ఐదు వేల రూపాయల పెట్టుబడితోటి ఈ fruits అంటే పండ్ల వ్యాపారము చేయవచ్చు ఫ్రెండ్స్. దీనికి నాలుగు చక్రాల బండి మనకి అవసరం అవుతుంది ఫ్రెండ్స్. ఇవి మనకి అద్దెకు లభిస్తాయి. అంటే నెలకు ఆరు వందల నుంచి ఏడు వందలు ఇలా సిటీని బట్టి ఏరియాని బట్టి కిరా కిరాయి తీసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క నాలుగు చక్రాల బండి కిరాయికి తీసుకొని ఈ యొక్క వ్యాపారం అనేది ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. ఈ వ్యాపారంలో రోజుకి ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఆదాయం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఎనిమిది వందలు డైలీ చూసుకున్నా కానీ నెలకు ఇరవై నాలుగు వేల రూపాయల నుండి ముప్పై వేల రూపాయల వరకు ఈ యొక్క వ్యాపారంలో మనం ఆదాయం పొందవచ్చు ఫ్రెండ్స్. అంటే అతి తక్కువ పెట్టుబడితోటి ఈ యొక్క వ్యాపారం చేయవచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా తక్కువ పెట్టుబడితో చేయాలంటే ఈ వ్యాపారం చేయవచ్చు.